హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. ఇది deck 1 yellow colour and blue colour deck 2. ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకుంటారో టైమ్ స్టాంప్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి చూడొచ్చు. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు సెపరేషన్లో ఉండి అంటే మంత్స్ కానీ ఇయర్స్ కానీ అయితే అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా లేదా, మీరు వెయిట్ చేయొచ్చా లేదా అన్నది క్లారిటీగా చూద్దాం. మీరు వెయిట్ చేయాలా లేదా అన్నది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అమౌంట్ పే చేస్తాను అంటేనే కాల్ చేయండి. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలన్నా కూడా అప్రోచ్ అవ్వచ్చు, అవి ఛార్జబుల్. సో ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో మన రీడింగ్ స్టార్ట్ చేసేద్దాం. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. So ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా, మీరు వెయిట్ చేయొచ్చా చూద్దాం. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఫస్ట్ తను ఏమనుకుంటున్నారు అన్నది మనకు తెలియాలి. అండ్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. దాని తర్వాత మనకు తెలుస్తుంది రావాలనుకుంటున్నారా లేదా, యాక్షన్ తీసుకోవాలనుకుంటారా లేదా. మీ person present energy 10 of wands, very very heavy energy. Under the deck chariot. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఇట్లా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది ఇక్కడ. సో రైట్ నో మీ పర్సన్ అయితే ఎస్ ఈ రిలేషన్షిప్ నుంచి అయితే వాకౌట్ అయితే చేశారు. అంటే తనే వెళ్ళిపోయారు ఈ రిలేషన్షిప్ నుంచి వద్దు అని. బట్ వెళ్ళిపోయిన దగ్గర నుంచి చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారు. 7 of Cups. So తను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా, నేను అనవసరంగా ఈ రిలేషన్ వదిలొచ్చేసాను, ఒక మంచి పర్సన్ మిస్ చేసుకున్నాను అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి స్టార్ట్ అయ్యింది. సో తనకి రిలేషన్ వదిలేసేటప్పుడు అయితే ఆ ఫీలింగ్ లేదు, కోపంలో వదిలేసారా లేదా ఈగో క్లాషెస్ వల్ల వదిలేసారా, ఎలా ఎండ్ అయిందో ఎండ్ అయింది, అది మీ పర్సన్ వల్ల ఎండ్ అయింది. సో తనకి ఇప్పుడు ఆ రిగ్రెట్ అయితే ఉంది. ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలి అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. ఎందుకంటే నైట్ ఆఫ్ కప్స్.
ఖచ్చితంగా అపాలజీ చెప్పాలి అని అయితే ఆలోచన అయితే ఉంది. బట్ అగైన్ యాక్షన్ తీసుకోవాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఎందుకంటే 7 ఆఫ్ కప్స్, యాక్షన్ తీసుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, అపాలజీ యాక్సెప్ట్ చేస్తారా లేదా, తిరిగి మేము రీకన్సిలేషన్ అవుతామా లేదా, ఇలా నెంబర్ ఆఫ్ థాట్స్ అయితే మీ పర్సన్కి రైట్ now వస్తున్నాయి. సో తనైతే ఒక డీప్ రిగ్రెట్లో ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో. అండ్ తన ఇంటెన్షన్స్ వచ్చేసి 2 of cups, 5 of wheels and 5 of cups. చాలా చాలా డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు మీ పర్సన్. మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. ఎందుకంటే 5 of pentacles with 5 of cups. తను చేసిన మిస్టేక్ రియలైజ్ అవుతున్నారు. మీరు లేకుండా తన లైఫ్లో అంటే మీరు లేని తన లైఫ్ని ఊహించుకోలేకపోతున్నారు అనమాట. మీ ప్రెజెన్స్ లేదు తన లైఫ్లో. సో మీ ఆబ్సెన్స్ని అయితే తను అస్సలు తీసుకోలేకపోతున్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. 5 of wheels and 5 of cups. ఒక చోట కూర్చుని బాధపడడం, లోన్లీగా ఉండడం, జరిగిన అన్నిటి గురించి ఆలోచించడం, అండ్ మీరిద్దరూ హ్యాపీ మూమెంట్స్ అంటే హ్యాపీగా స్పెండ్ చేసిన మూమెంట్స్ అన్ని గుర్తు చేసుకోవడం. సో మీ పర్సన్ ఇప్పుడైతే కంప్లీట్గా రియలైజ్ అయ్యారు మీరే తనకు కరెక్ట్ పర్సన్ అని. 2 of cups. So మీ ప్లేస్ని ఎవరు భర్తీ చేయలేరు, మీలా తను ఎవరు చూసుకోలేరు, మీలా తను ఎవరు ఇష్టపడలేరు అనే ఒక క్లారిటీ అయితే మీ పర్సన్కి వచ్చింది. ఖచ్చితంగా తనకి మీ దగ్గరికి రావాలనే ఉంది. సెపరేషన్ దగ్గర నుంచి కూడా ఈ ఫీలింగ్స్ తనకి ఎక్కువైపోయినాయి. అంటే నేను అనవసరంగా మిస్ చేసుకున్నాను పర్సన్ అని. ఎందుకంటే తన ప్రెసెంట్ ఎనర్జీయే 10 ఆఫ్ వాండ్స్, అంటే చాలా హెవీ హెవీ ఎమోషన్స్. అంటే ఈ ఫీలింగ్స్ అన్నిటిని తను హ్యాండిల్ చేయలేకపోతున్నారు మీ పర్సన్. వెరీ సూన్ మీకు చెప్తారు, ఎందుకంటే ఇక్కడ చాలా ఎమోషనల్ ఎనర్జీ ఉంది. ఈ ఎనర్జీని క్యారీ చేయడం చాలా చాలా కష్టం. అండ్ చారియట్, ఎస్ స్లోగా అయినా సరే యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే చారియట్ అన్నది చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. మేబీ మీకు రిలేషన్షిప్లో మీ పర్సనే కాకుండా ఇంకేమైనా అబ్స్టికల్స్ ఉండుండొచ్చు, వాటి గురించి కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో ఇక్కడైతే మీ పర్సన్ మీ గురించి అయితే చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. డీప్ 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 రిగ్రెట్స్ అయితే ఉన్నాయి. మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం, దాని తర్వాత మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. Queen of Wands, Page of Cups and Nine of Swords, and under the deck Sun. మీరు కానీ మీ పర్సన్ కానీ leo సింహరాశి అయి ఉండొచ్చు, aries, leo, SAGITTARIUS. మీరైతే చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. 9 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అది ఒక్కొక్క టైంలో బాగా ఎక్కువైపోతుంది. మీరు బాగానే ఉన్నారు, దీని నుంచి బయటపడుతున్నారు అనే టైంలో మళ్ళీ మీరు అగైన్ ఇదే ఓవర్ థింకింగ్లోకి అయితే వెళ్ళిపోతున్నారు. ఎస్, మీరైతే కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. ఇక్కడ సన్ కార్డ్, ఎస్, మీకు ఈ రిలేషన్ కావాలి, బట్ రైట్ now మీరు మీ గురించి కూడా ఆలోచించడం స్టార్ట్ చేశారు. ఎవరైతే వీడియో చూస్తున్నారో, లేదు నేను ఇలా ఉండకూడదు, నేను నా గురించి ఆలోచించుకోవాలి, నా కెరియర్ మీద ఫోకస్ పెట్టాలి, లేదా నా లైఫ్ మీద ఫోకస్ పెట్టాలి అనే ఆలోచన అయితే మీకు స్టార్ట్ అయింది. Queen of wands with the sun card. ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు చేంజెస్ తెచ్చుకోవాలి అని ఆలోచించుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు ఈ క్లారిటీ అయితే వస్తుంది. బట్ ఇదే ఎనర్జీలో నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో మీరు ఉన్నట్టయితే కనుక మీకు చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. ఒకవేళ మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నట్టయితే మీరు ఫస్ట్ దీన్ని స్టాప్ చేయాలి. సో చూద్దాం మీ పర్సన్ యాక్షన్ ఏంటి అని. సో తనకైతే చాలా డీప్ రిగ్రెట్స్ ఉన్నాయి. సో యాక్షన్ తీసుకుంటారా లేదా? Queen of wheels, the fool చెప్పాను నేను ఆల్రెడీ, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారని. 100% మీ పర్సన్కి మీరు కావాలి, బట్ కొంచెం టైం పడుతుంది. ఫోర్ ఆఫ్ సోర్స్, తను హీల్ అవ్వాలి, తను చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు, తనకి ఒక క్లారిటీ అయితే కావాలి. ఖచ్చితంగా మీరు ఈ పర్సన్ కోసం అయితే వెయిట్ చేయొచ్చు. ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో తనకి చేసిన మిస్టేక్ రియలైజేషన్ వచ్చింది. అట్ the same time ఇప్పటి నుంచి రిలేషన్లో చాలా హానెస్ట్గా ఉండాలి, తను 100% తను ఇవ్వాలి అని అనుకుంటున్నారు. సో నాకు ఇక్కడ ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ అయితే కనిపించట్లేదు. మీకు రీసెంట్ పాస్ట్లో లేదా మీ పాస్ట్లో ఏం జరిగింది అన్నది అనవసరం. రైట్ నో అయితే మాత్రం మీ పర్సన్ చాలా జెన్యున్గా ఆలోచిస్తున్నారు, తన తప్పు తెలుసుకున్నారు, ఒక రియలైజేషన్కి అయితే వచ్చారు. సో ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో వెరీ వెరీ గుడ్ న్యూస్. ఖచ్చితంగా మీ పర్సన్ వెరీ సూన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. సో ఎంత టైం పట్టచ్చు అన్నది కూడా చూద్దాం, ప్రెడిక్ట్ చేద్దాం టైం. ఎంప్రెస్, మీరు సెపరేట్ అయిపోయి 2 years 3 years అయితే విత్ ఇన్ 1 year అవుతుందండి. లేదా రీసెంట్గా సెపరేషన్ అయితే కనుక 1 మంత్లో మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే డిపెండ్స్ ఆన్ టైం ఫ్రేమ్ అనమాట. సో ఖచ్చితంగా మీరైతే మీ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చు, యాక్షన్ తీసుకుంటారు. సో నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్లో ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుందో చూద్దాం. The world, page of swords and wheel of fortune. So ఇద్దరు ఒకరు మీద ఒకరు స్పై చేసుకోవడం ఆన్లైన్లో, ఎందుకంటే సెపరేషన్లో ఉన్నారని. ఒక పర్సన్ అయితే మేనిఫెస్టేషన్ అయితే చేస్తారు వాళ్ళ పర్సన్ని మళ్ళీ బ్యాక్ తెచ్చుకోవడానికి. ఇద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో ఈ రిలేషన్షిప్ అనేది స్లోగా చేంజ్ అయితే అవుతుంది కాబట్టి ఈ చేంజెస్ అన్నవి కొంతమందికి తీసుకోవడం కష్టమవుతుంది. సో కొంచెం డిప్రెసివ్గా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది ఇక్కడ.
But 3 of cups and 3 of wands, ఇక్కడ నేను కొంతమందికి థర్డ్ పార్టీ కూడా చూస్తున్నాను, లైక్ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అదర్ ఇష్యూస్ కానీ. సో మీరిద్దరు ఇవన్నీ ఓవర్కమ్ చేయాలి ఈ రిలేషన్ కావాలంటే. ఎస్పెషల్లీ థర్డ్ పార్టీని మీ రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అవ్వనివ్వకండి. ఎస్, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, తీసుకున్న తర్వాత మీరిద్దరూ ఎలా దీన్ని ప్రొసీడ్ చేస్తారన్నది అవుట్కమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడైతే కొంచెం థర్డ్ పార్టీ వాళ్ళ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. సో అదైతే టేక్ కేర్ చేసుకోండి. చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీరిద్దరు సీరియస్గా ఉంటే రిలేషన్షిప్లో ఒక మంచి గ్రోత్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే తగ్గించుకోండి. సో మీకు రిలేషన్ కావాలి అనుకుంటే ఇద్దరు దీన్ని సీరియస్గా తీసుకొని వర్కౌట్ చేయాలి. ఫౌండేషన్ లెవెల్ నుంచి స్ట్రాంగ్గా ఉండాలి. సో ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. ఇప్పుడు ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకుంటారో మీ రీడింగ్ చూద్దాం. మీ రీడింగ్ చూద్దామండి. అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా అంటే సెపరేషన్ అయిన దగ్గర నుంచి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా, మీరు వెయిట్ చేయొచ్చా లేదా అన్నది చూద్దాం. So thank you so much for your support అండి. ఎవరికన్నా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాల్ ఆర్ వాట్సాప్ చేయొచ్చండి. రీడింగ్స్ అన్నవి ఛార్జబుల్, అమౌంట్ పే చేయాలి. సో పే చేస్తాను అంటేనే కాల్ చేయండి. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, అవి ఛార్జబుల్ అండి. సో let's see అసలు మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారన్న చూద్దాం ఫస్ట్. ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకున్నారో. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, మీ పర్సన్ ఇంటెన్షన్స్ and me person present energy, world and page of wands. చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, like different cities, countries or states. Okay, సో మీ పర్సన్కి అయితే మీతో కమ్యూనికేట్ చేయాలనే ఆలోచన అయితే ఉంది. Page of wands with the world card. ఏదైతే ఇప్పుడు సెపరేషన్ ఉందో ఆ సైకిల్ ఎండ్ చేయాలనే కోరుకుంటున్నారు. ఒక న్యూ సైకిల్ బిగిన్ అవ్వాలని కోరుకుంటున్నారు. బట్ ఇక్కడ ట్రావెలింగ్ ఇన్వాల్వ్ అయింది చాలామంది. మీరు మీ పర్సన్ కలవాలి అని అంటే ఫిజికల్గా, బట్ త్రూ కమ్యూనికేషన్ అయితే అదేం అక్కర్లేదు కాబట్టి ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. తన current feelings 2 of pentacles, 10 of pentacles and the star. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are Aquarius అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ జగులు అవుతున్నారండి. ఖచ్చితంగా 2 ఆఫ్ పెంటికల్స్, ఒకసారి యాక్షన్ తీసుకోవాలని, ఒకసారి యాక్షన్ తీసుకోకూడదని. సో జగ్లింగ్ అయితే ఉంది. బట్ ఈ రిలేషన్ అయితే కావాలని 100% అనుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకోవాలా వద్దా, ఎలా అప్రోచ్ అవ్వాలి? ఇక్కడ ఫ్యామిలీ కూడా ఇష్యూస్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. మేబీ మీ ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ కూడా కంప్లీట్గా లేదు. సో ఫ్యామిలీస్ని ఎలా ఒప్పించాలి, మిమ్మల్ని ఎలా ఒప్పించాలి, రీయూనియన్ ఎలా అవ్వాలి? ఎందుకంటే రైట్ నో మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు are no contact. So but మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా మీ రిలేషన్ కావాలి, ఎందుకంటే స్టార్ కార్డ్ ఉంది. సో తనైతే విష్ చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ కోసం. అండ్ తన intentions hermit, knight of pentacles and 4 of wands. So తను చాలా డీప్ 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 థింకింగ్లో అయితే ఉన్నారండి. అంటే ఓకే నేను రీయూనియన్కి ఒప్పిస్తాను, బట్ మ్యారేజ్ ఎలాగా, దాని తర్వాత కమిట్మెంట్ ఎలాగా, మేమిద్దరం ఎలా కలిసి ఉంటాము, మళ్ళీ ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ నేను ఒకసారి హెర్మెట్ని క్లారిఫై చేస్తాను. యా, తను చాలా సాడ్ ఫీలింగ్లో అయితే ఉన్నారు. సో డెక్ 1 డెక్ 2 ఖచ్చితంగా మీ పర్సన్స్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో తనైతే ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవ్వకూడదు, ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ డెక్ 1 డెక్ 2 కూడా చాలా పాజిటివ్గా వచ్చినాయి ఈరోజు. సో మీ పర్సన్కి అయితే మీరు కావాలండి. బట్ కొంతమందికి అయితే ఇక్కడ మ్యారేజ్ ప్రాబ్లం అయితే ఉంది ఫ్రమ్ ఫ్యామిలీ సైడ్ నుంచి, వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ మీ ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ. బట్ ఏదేమైనా మీ పర్సన్కి అయితే మీరు కావాలి, తనకి రీకన్సిలియేషన్ అయితే కావాలి. ఓకే, మీ ఫీలింగ్స్ చూద్దాం. Two of swords, chariot and empress, under the deck the lovers. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ కానీ gemini కానీ అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు క్రాస్ రోడ్స్లో ఉన్నారండి. మీకు ఈ రిలేషన్ కావాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. మీకు ఉండాలా ఈ రిలేషన్లో లేదా వాకౌట్ చేయాలా అనేది కూడా మీకు క్లారిటీ లేదు. మీరైతే కొంతమంది ఇంకా మీరు క్రాస్ రోడ్స్లో అయితే ఉన్నారు. ఓకే, వాకౌట్ చేసేద్దామంటే మీరు ఇంకా తనకి అట్రాక్ట్ అయి ఉన్నారు, ఎందుకంటే లవర్స్ కార్డ్. బట్ ఈ రిలేషన్షిప్లో ఫౌండేషన్ అన్నది లేదు. మీకు ఇది తెలుసు. ఓకే, మీకు ఇష్టం ఉంది, సో నాకు ఇష్టం ఉంటే ఏం లాభం, రిలేషన్షిప్ స్టెబిలిటీ లేదు. మీకు మనశ్శాంతి అన్నది లేదు ఈ రిలేషన్షిప్లో. సో ఇంకా నా గురించి నేను ఆలోచించుకోవాలి, ఎంప్రెస్ ఎనర్జీ. సో మీ పవర్ని మీరు బ్యాక్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. సో మీరైతే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు రైట్ now cross రోడ్స్లో ఉన్నారు. ఎమోషనల్గా థింక్ చేయకూడదు, ప్రాక్టికల్గా థింక్ చేయాలి. సో ఈ రిలేషన్ నాకు నిజంగా అవసరమా కాదా, ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, సో నేను పెట్టినంత ఎఫర్ట్స్ తను పెడుతున్నారా లేదా, ఇలా అన్నీ మీరు ఆలోచిస్తున్నారు. ఓకే, నేనే ఎక్కువ పెడుతున్నాను, తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, తనకి అసలు నా మీద ఇష్టం ఉందా లేదా, ఇలాంటి థింకింగ్ మీకైతే స్టార్ట్ అయింది. సో ఈ రిలేషన్లో ఉండాలా వెళ్ళిపోవాలా అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. బట్ మీకు తినంటే ఇష్టం ఉంది, బట్ ప్రాక్టికల్గా డెసిషన్ తీసుకోవాలి అని అయితే ఆలోచించుకోండి. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. వెయిట్ చేయాలా మీరు, మూవ్ ఆన్ అవ్వాలా? సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకోవట్లేదండి. ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకున్నారో, డెక్ 1 అయితే అక్కడ క్లియర్ యాక్షన్ కనిపించింది. ఇక్కడ మీ పర్సన్ కూడా సేమ్ మీకులాగే ఫీల్ అవుతున్నారు. తనకి అట్రాక్షన్ ఉంది, బట్ చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, చాలా ఇల్యూజన్లో ఉన్నారు. మీరు కావాలి అని అనుకుంటున్నారు, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. తను ఓకే మీరు కావాలన్న ఒక డెసిషన్ అయితే తీసుకున్నారు, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు. ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఇక్కడ నేను చెప్పాను. సెకండ్ డెక్ ఎవరైతే చూస్ చేసుకున్నారో థర్డ్ పార్టీ ఉంది, అంటే ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, లేదా వేరే పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. సో తను థర్డ్ పార్టీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అదే ఫ్యామిలీ అయితే కనుక ఖచ్చితంగా మీ పర్సన్ ఫ్యామిలీ మాట దాటి ఇక్కడ మీకు మాట ఇచ్చే అవకాశం అయితే లేదు. అంటే పూర్తిగా ఫ్యామిలీ కంట్రోల్లో ఉన్నారు మీ పర్సన్. సో అందుకే తనకి ఇష్టం ఉన్నా సరే, రీకన్సిలేషన్ అవ్వాలైనా సరే ఇక్కడ యాక్షన్ అయితే కనిపించట్లేదు. అంటే రైట్ నో కనిపించట్లేదండి. అంటే జీవితాంతం యాక్షన్ తీసుకోవాలని కాదు, రైట్ నో అయితే తను ఉన్న ఎనర్జీ ప్రకారం, సిచ్యువేషన్స్ ప్రకారం రైట్ నో అయితే యాక్షన్ కనిపించట్లేదు ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకున్నారో. సో మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అన్నదైతే అవుట్కమ్ చూసాక చెప్తాను. బట్ ఇప్పుడైతే యాక్షన్ తీసుకోవట్లేదు. సో అసలు నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్ ఎలా ఉంటుందన్న చూద్దాం. Too many cards. Wheel of Fortune, Six of Wands and Queen of Cups and Queen of Swords.
సో మీరు వెయిట్ చేసిన అంటే ఒక పాజిటివ్ హోప్తో మళ్ళీ మేమిద్దరం కలుస్తాము, ఈ రిలేషన్ బ్యాక్ టు నార్మల్ అవుతుంది అన్న మీకు డిసప్పాయింట్మెంట్ ఎదురవుతుంది. ఎందుకంటే ఇక్కడ third party situation again 5 of swords with 3 of cups. So మీరు ఇన్వెస్ట్ చేసినంతగా, మీరు ఎఫర్ట్స్ పెట్టినంతగా మీ పర్సన్ పెట్టకపోవచ్చు. సో ఇక్కడ నా వరకు ఇక్కడ మూవ్ ఆన్ అవ్వడమే బెటర్. లేదు వెయిట్ చేస్తాను అన్నా ఓకే, మీరు మళ్ళీ కమ్యూనికేట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి ఇమీడియట్గా కాకపోయినా. బట్ మీరు అనుకున్నంత కమిట్మెంట్ మ్యారేజ్ వరకు అయితే వెళ్ళే ఛాన్స్ చాలా చాలా తక్కువ అండి. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఎక్కువ ఉంది. సో మీరే ఆలోచించుకుని డీప్గా డెసిషన్ తీసుకోవాలి. సో తను మీ దగ్గరికి వచ్చినా సరే page of wands and page of pentacles, pages ఎనర్జీలోనే వస్తున్నారు, కింగ్స్ ఎనర్జీలో కాదు. ఎప్పుడైతే కింగ్స్ ఎనర్జీలో రారో కమిట్మెంట్ స్టెబిలిటీ అన్నది ఇవ్వరు. సో ఎవరైనా కమిట్మెంట్ స్టెబిలిటీ గురించే కదా రిలేషన్షిప్లో ఉండేది. సో మీరు దాన్ని బట్టి డెసిషన్ అయితే తీసుకోవాలి. సో ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకున్నారో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ పే చేయాలి. పే చేస్తాను అంటేనే కాల్ చేయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.